భారత కమ్యూనిస్టు పార్టీ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా అశ్వారావుపేట మండల కేంద్రమైన బస్టాండ్ సెంటర్ నుంచి ర్యాలీగా ఈరోజు శత జయంతి ఉత్సవాల్లో భాగంగా మండల వ్యాప్తంగా అభిమానులు, పార్టీ కార్యకర్తలు ర్యాలీ చేశారు. దీంట్లో భాగంగా ప్రజా సమస్యలపై పోరాడుతున్న సిపిఐ పార్టీ అనేక ఉద్యమాలు భూమి కోసం, భుక్తి కోసం అంటూ సమస్యలపై పోరాడుకుంటూ వారు శతజయంతి ఉత్సవాలు ఈరోజు అశ్వారావుపేటలో ఘనంగా జరిగాయి. సంబంధిత పార్టీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీలో పాల్గొని తామే ప్రజా సమస్యలపై సిపిఐ పార్టీ ముందుందని వారు తెలియజేశారు. న్యూలైఫ్ తెలుగు టీవీని సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుచున్నాను. Thank you all of you.
Aswaraopeta నియోజకవర్గ కార్యదర్శి సయ్యద్ సలీంని. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ డిసెంబర్ 26న, 25న కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది భారతదేశం లక్నోలో. దానికి ఎంఎన్ రాయ్ గారు నాయకత్వంలో ఆనాడు పార్టీని స్థాపించడం జరిగింది 1925లో. ఈరోజు డిసెంబర్ 26కి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని
100 సంవత్సరాలు అడుగు పెడుతుంది.
100 సంవత్సరాల్లో అడుగు పెడుతున్నటువంటి ఈ సిపిఐ పార్టీ ఈ 100 సంవత్సరాలు సుదీర్ఘంగా తెలంగాణ గడ్డపై అనేక ఉద్యమాలు, అనేక ప్రజా పోరాటాలు, అనేక కార్మిక వర్గ ప్రయోజనాల కోసం అనేక బందులు, ధర్నాలు, రాస్తారోకోలు, అనేక ఉద్యమాల్ని నిర్వహించుకుంటూ ఈనాడు 100 సంవత్సరాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ అడుగు పెడుతున్న పరిస్థితిలో ఈరోజు తెలంగాణలో భూమి కోసం, భుక్తి కోసం, అదేవిధంగా ఎట్టి చాకరీ నిర్మూలన కోసం, కుల నిర్మూలన కోసం ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ ఏ ఉద్దేశంతో ఎంఎన్ రాయ్ గారు నాయకత్వంలో కొంతమంది కలిసి 1925లో ఈ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క స్ఫూర్తితోనే కొన్ని వేల మంది నాయకులు, కార్యకర్తలు, శాగదనులు యొక్క ఈ యొక్క పార్టీ కొన్ని వేల మంది శాగదనులు కన్నటువంటి ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజుకి 100 ఏళ్ళకి కూడా తెలంగాణ గడ్డపై సజీవంగా ఇంకా ప్రజల పక్క నుండి అనేక ఉద్యమాలు పనిచేస్తున్నటువంటి తరుణంలో ఈ 100వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సమయంలో ఆనాటి ఉద్యమకారులు అందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఒకసారి జోహార్లు అర్పిస్తూ జోహార్ కామ్రేడ్స్ ముత వీరులకు, కామ్రేడ్ జోహార్ ముత వీరులకు. అలాగే వారి యొక్క స్ఫూర్తితో తెలంగాణలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో 10 లక్షల ఎకరాలు భూమి పేద ప్రజలకు పంచి విముక్తి చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీది. జమీందారీ, జాగీర్దారీ యొక్క ఎట్టి చాకరీ విధానానికి వ్యతిరేకంగా తెలంగాణలో అంచెలంచెల భూస్వాములపై, వాళ్ళ యొక్క పెత్తనాలపై, వాళ్ళ యొక్క భూముల్ని పేద ప్రజలకు పంచినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి 100 ఏళ్లలో ఉంది. అదేవిధంగా ఈ రోజుకి కూడా అనేక ఉద్యమాల ద్వారాగా రైతాంగ ఉద్యమాలు కానీ, వ్యవసాయ కార్మిక ఉద్యమాలు కానీ, కార్మిక ఉద్యమాలు కానీ ఖచ్చితంగా ప్రజల పక్క నుండి ఏఐటీసీ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ 100 ఏళ్ల చరిత్రని ఘనంగా ఈ యొక్క 100 సంవత్సరాల యొక్క శత జయంతి ఉత్సవాల్ని నిర్వహించుకునేటటువంటి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికి కూడా పత్రికాముఖంగా పత్రికా విలేకరులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. నాయకత్వంలో 1962 నుంచి ఇక్కడ అనేక ఉద్యమాల్ని చేయడం జరిగింది. మియాజాని గారి నాయకత్వంలో అనేక భూ పోరాటాలు, అనేక పేదలకు ఇల్లు స్థలాలు, ఇళ్ల కోసం అనేక ఉద్యమాలు, అనేక కాలనీలు కూడా పోరాటాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా 2002 కూడా ఇంకో 2 కాలనీల్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా మియాజాని నగరు, రాజీవ్ నగర్ని 2 కాలనీలు కూడా 2002లోనే నిర్వహించడం జరిగింది. గుడిసెలు వేయించి పట్టాలు ఇప్పించి వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు కూడా అనేక కాలనీలు కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ సిపిఐ ఉద్యమాల ద్వారాగానే ఈ రింగు నుంచి ఆ యొక్క బార్డర్ దాకా కూడా కాలనీలు ఏర్పడడం జరిగింది. అట్లాగే ఇప్పుడున్నటువంటి తరుణంలో ఆ యొక్క మెకానికలు కాలనీ, వికలాంగుల కాలనీ, ఈ కాలనీ నుంచి ఎదరకు కూడా ఇంకొక గిరిప్రసాద్ నగరు, నల్లమల గిరిప్రసాద్ నగరు, రజబల్లి నగరు, సిద్ధి వెంకటేశ్వర నగరు, ఈ 3 కాలనీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ. అదేవిధంగా ఈ యొక్క కాలనీలు పేద ప్రజలు ఇల్లు లేని వాళ్ళు, సెంటు భూమి లేనటువంటి నిరుపేదలకి ఇళ్ల స్థలాల్ని కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో పోరాటాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మునుముందు మరిన్ని ఉద్యమాలకి శ్రీకారం చుట్టడానికి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ, మండల పార్టీ, నియోజక పార్టీ ఏకంగా అందరం కలిసి కూడా ఈ నియోజకవర్గంలో అనేక అసలు ఇల్లు లేదనే పేదవాళ్ళు లేకుండా భూ ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి కూడా ఈ యొక్క పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం.
జలాలండి. నేను మండల AITC మండల నాయకుడిని, మండల అధ్యక్షుడిని.
మండల అధ్యక్షుడు
ఈరోజు ఈ కార్యక్రమానికి మేము ఈరోజు సిపిఐకి అనుబంధంగా మేము కనీసం ఒక 20 సంవత్సరాల నుండి సిపిఐకి అనుబంధంగా మేము ఇక్కడ కార్మిక సంఘాలు ఒక 20 సంఘాలు ఉన్నాయి. ఇక్కడ 20 సంఘాల్లో మనకు ముఖ్యమైన సంఘం ఆటో యూనియన్, ఇక్కడ మా ఆటో యూనియన్ సంఘం ఒకటి, అలాగే చిన్న కార్లు ఒకటి, లారీ యూనియన్ ఒకటి, మినీ లారీ ఒకటి, మాసం కొట్లు, టాలీ వాళ్ళు, తోపుడు బళ్ళు వాళ్ళు, అలాగే రకరకాల సంఘాలన్నీ కూడా కలిపి మేము ఈ 2000 సంవత్సరం కాడ నుండి ఈ ఐటీఎస్లో పనిచేస్తూ దీనికి అనుబంధంగా ఉన్న సిపిఐలో పనిచేస్తున్నాం. దీని ద్వారాగా చాలామంది పోరాటం చేసి చాలామంది నిరుపేదలకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా ఇప్పించారు. అలాగే ఇప్పుడు మన 2002లో మన పామాయిల్ ఫ్యాక్టరీ దగ్గర ఒక 200 ఇళ్ళు, అలాగే 400 మొత్తం కొబ్బరి తోటలో ఒక 200 ఇళ్ళు వేయించి మొత్తం ఈ సిపిఐ ఇక్కడ బలంగా పనిచేస్తుంది. కాబట్టి మేము ఈ సంఘాలుగా మేము సిపిఐకి అనుబంధంగా ఉండటం వల్ల మాకు చాలా గర్వంగా ఉంది. ఇలాంటి పోరాటాలు ఇంకా చేయాలని మేము ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శత జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన మా కార్మిక సోదరులందరికీ, ఆటో వాళ్ళకి, మిగతా అన్ని కార్మిక సంఘాలందరికీ విప్లవ వందనాలు చెప్తూ ఈ కార్యక్రమం ర్యాలీ అయ్యేదాకా ఎవరు కూడా ఇది మన బాధ్యతగా మనం ఇవాళ ఎర్ర జెండా నీళ్ళలో ఉంటేనే కానీ వేరే ఏ జెండా నీళ్ళలో ఉన్నా కూడా మనం సమస్యలు పరిష్కరించరు.
అన్ని ర్యాలీ అయిందాక అందరూ ఉండాలి.
కాబట్టి ఎర్ర జెండా పట్టుకొని మనం ర్యాలీ తీసి ఇలా చాలా ఇదిగా చేసి మనం ఈ ఉత్సవాలను జయప్రదం చేయాలని కోరుతున్నాం.
నేను రామకృష్ణ, సిపిఐ మండల కార్యదర్శి. ఈరోజు శత జయంతి సందర్భంగా అందరూ ఇక్కడికి ప్రజానీకం రావడం జరిగింది. వాళ్ళందరికీ ముందుగా మా మండల పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ కార్యక్రమాలు ఏమైనా జరిగినాయి అంటే, ఇన్ని ఉద్యమాలు జరిగినాయి అంటే దానికి స్ఫూర్తి మాకు కామ్రేడ్ సయ్యద్ మేజాని గారు ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చాలామంది పేదలకి ఇల్లు లేని వాళ్ళందరికీ పేదలకి ఇల్లు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఏదన్నా ఎవరికైనా అన్యాయం జరిగిందంటే ముందుగా వచ్చేది కమ్యూనిస్ట్ పార్టీ అని, ఇక్కడ ముందుగా నిలబడే పార్టీ కూడా సిపిఐ పార్టీ అని అందరికీ ప్రజాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే అనేక ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. నేను వచ్చిన కాడి నుంచి సయ్యద్ మీర్జా గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే దాంతోపాటు నా సహచరుడు సలీం గారితో పాటు నేను కూడా అనేక ఆటలో పాల్గొని, అనేక పోరాటాల్లో పాల్గొని మాకున్న స్ఫూర్తిలో అనేక కార్యక్రమాలు నిర్వహించి పేదలకి న్యాయం చేయడం జరిగింది.
పోరాటాలు
అలాగే ప్రస్తుతం ఇప్పుడు 2022 కాడి నుంచి మొదలుపెట్టి అలాగే ఇక్కడ కాలనీలు నిర్మించి పోడు భూములకి కానీ పోడు భూములకి పట్టాలు ఇప్పించిన చరిత్ర కూడా ఈ పార్టీకే ఉందని తెలియజేస్తున్నాం.
పోడు భూములు 2000 మంది
అలాగే మేము గతంలో కూడా ఈ పోడు భూముల గురించి అనేక పోరాటాలు చేసి అలాగే లంకాలపల్లి, దెబ్బగూడెం, అలాగే వాగొడ్డుగూడెం, అలాగే రెడ్డిగూడెం, మల్లాయిగూడెం, గాండ్లగూడెం, అనేక చోట్ల ముసలిగూడెం అనేక చోట్ల నిర్వహించి అనేక పేదలకు భూములు మధ్య చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉందని చెప్తున్నాం.
వాగుడు, మల్లయ్యగూడెం, ముసలిగూడెం, ముసలిగూడెం పోడు భూములు గతంలో
కాబట్టి గతంలో కూడా ఏదైనా చేసుంటే కమ్యూనిస్ట్ పార్టీ తప్ప అనేక పోడు ఇప్పించిన చరిత్ర తప్ప ఎవరికీ లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
భూస్వాముల దగ్గర భూములు
అలాగే ముందు ముందు కూడా అనేక కార్యక్రమం నిర్వహించి అందరికీ అండగా నిలబడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా మాతో అందరూ ఐక్యం ఉండి పోరాడితేనే ఏదైనా చేయగలమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదే ఈ రోజున కూడా మనం వెళ్లకుండా ప్రస్తుతం ఇప్పుడు మన కార్యక్రమం ఉంది. ఈ శత జయంతి సందర్భంగా అనేక చోట్ల వాడవాడల జెండాలు ఎగరేయడం జరిగింది. అదే సందర్భంగా ఈరోజు మన మండల హెడ్క్వార్టర్లో కూడా జెండా ఎగరవేసుకుని అలాగే ర్యాలీ తీసి అనంతరం జెండా ఎగరేయడం జరుగుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ర్యాలీ ర్యాలీ.
జై హింద్.